గత ప్రభుత్వ హయాంలో ఏదైతే టీటీడీలో చోటు చేసుకుందో పరకామణి అంశంలో డీజీపీని కలిసేందుకు టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు వచ్చారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఈ ప పరకామణి వ్యవహారం ఏంటి? డీజీపీ ఆఫీస్ దాకా మీరు ఎందుకు రావాల్సి వచ్చింది?
పరకామణి అంటే కొండ మీద శ్రీవారి భక్తులు సమర్పించే కానుకలు హుండీ నుంచి పరకామణి కౌంటింగ్కి పరకామణికి వస్తుంది. అక్కడ పరకామణిలో లెక్కింపు సమయంలో రవికుమార్ అనే వ్యక్తి అక్కడ నుండి విలువైన రాళ్లతో పాటు కొన్ని డాలర్లు బయట తీస్తున్నారని చెప్పి రెండు వేల ఇరవై మూడులో అప్పుడు విజిలెన్స్ అధికారులు వారిని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఏ విధంగా వారిని శిక్షించాలని చెప్పి ఆలోచించాల్సింది పోయి ఏ విధంగా వారిని తప్పించాలని చెప్పి ఒక ఆలోచనతో ఆ రోజు ఈ కేసుని వారు రూపకల్పన చేయడం జరిగింది. అందులో భాగంగా section three seventy nine I P C, section three eighty one I P C కింద వారి మీద నమోదు చేసి పోలీస్ అధికారి నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా లోక్ అదాలత్లో మేము దీన్ని రాజీకి పోయామని చెప్పి ఆ రోజు విజిలెన్స్ రిపో రిపోర్ట్లో పొంద రాయడం జరిగింది. నేను అదే ప్రశ్నిస్తున్నా, ఏ పోలీస్ అధికారి ఎందుకు ఒత్తిడి తెచ్చారు, ఎవరిని తప్పించడాన్ని తప్పించడానికి ఎవరిని మెప్పించడానికి ఆ అధికారి ఒత్తిడి తెచ్చారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దీని మీద టీటీడీ ధర్మకర్తల మండలిలో ఇప్పటికే నేను ఫిర్యాదు చేయడం జరిగింది. మా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా దీంట్లో నిష్పక్షపాతంగా విచారణ చేసి ప్రతి పైసా స్వామివారి ఖజానాకి వెళ్ళాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఈరోజు డీజీపీ గారిని కలిసి మా దగ్గర నుండి ఆధారాలతో వారికి ఇవ్వడం జరిగింది. సానుకూలంగా స్పందించారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేస్తామని చెప్పి వారు మా హాకీ హామీ ఇవ్వడం జరిగింది.
అంటే ఎన్ని కోట్ల మేర అవినీతి జరిగిందని భావిస్తున్నారు?
దాదాపు వంద కోట్లు అని మేము అనుకున్నాం. శ్రీవారి భక్తుల నుంచి వస్తున్న ఫిర్యా విశేష సమాచారాన్ని బట్టి దాదాపు రెండు వందల కోట్లు ఉంటుందని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు.
అంటే ప్రస్తుత పాలక మండలిలో ఇటువంటి చోటు చేసుకోకుండా ఏ విధమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది?
మా ధర్మకర్తల మండలి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఎక్కడ కూడా ఏ విధమైన తప్పు జరగకుండా మేము ముందుకు పోతున్నాం. స్వామివారి మీద భక్తి, నమ్మకం, విశ్వాసం ఉన్న వారిని ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా, సభ్యులుగా నియమించారు కాబట్టి అధికారులు కూడా మంచి అధికారులు ఉన్నారు టీటీడీలో. ఎటువంటి తప్పు జరిగే అవకాశం లేదు.
అయితే పరకామణి అంశంలో అవినీతి చోటు చేసుకుందని చెప్తున్నారు. ఆ అంశానికి సంబంధించి డీజీపీ గారిని కలవడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో వంద కోట్ల మేర అవినీతి జరిగిందనేది తమ సందేహంగా ఉందని చెప్పి అనేది భానుప్రకాష్ రెడ్డి గారు చెప్తున్నారు. ఈ అవినీతిని మరోసారి విచారించి పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చాలని కోరడం జరిగిందని కూడా ఆయన స్పష్టం చేశారు. కెమెరా పర్సన్ రెహమాన్తో Nani, journalist, A P Amaravati, Abhinav Bharath.